ఎందుకు అని అంటే కాశీలో ఎట్లా ఉంటుందో శ్రీశైలంలో అట్లే ఉంటుంది. ఎందుకు అని అంటే కాశీలో గంగానది ఉంది, శ్రీశైలంలో కృష్ణానది ఉంది. కాశీలో కాశీ విశ్వేశ్వరుడు ఉన్నాడు, శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఉన్నారు. కాశీలో విశాలాక్షి ఉంది, శ్రీశైలంలో భ్రమరాంబ ఉంది. అంటే జ్యోతిర్లింగాలన్నింటిలో ఈ రెండు జ్యోతిర్లింగాలు చాలా విశేషము. ఎందుకు అని అంటే తక్కిన జ్యోతిర్లింగాలన్నింటిలో కూడా జ్యోతిర్లింగమే ఉంటుంది, కానీ ఈ రెండు జ్యోతిర్లింగాల్లో జ్యోతిర్లింగం ఉంటుంది, శక్తిపీఠం ఉంటుంది. కాశీలో విశాలాక్షి శక్తిపీఠము, శ్రీశైలంలో భ్రమరాంబ శక్తిపీఠము. అందుకనే దీన్ని దక్షిణ కాశీగా శాస్త్రాల్లో వర్ణిస్తుంటారు. అదేవిధంగా సామాన్యంగా భక్తులు భగవంతుని భజించి దేవాలయాలు కట్టి విగ్రహాలకు పూజ చేస్తారు. కానీ శివుడు అట్లా కాదు. శివుడు ఏ విధంగా ఉంటాడయ్యా అంటే శివుడు భక్తుల యొక్క భక్తికి ఈ జ్యోతిర్లింగాలన్నీ కూడా ఏ విధంగా వెలసినాయి అని అంటే భక్తుల యొక్క భక్తికి సంతోషించి శివుడే జ్యోతిర్లింగాలుగా ఉద్భవించినాడు. ఈ జ్యోతిర్లింగాలు అనేటటువంటివి ప్రతిష్ఠ చేసినటువంటివి కాదు, శివుడే స్వయంగా జ్యోతిర్లింగంగా ఉద్భవించారు. ఎట్లాగా అని అంటే మీకు ఒక విషయం చెప్తాను. ఒక జ్యోతిర్లింగం ఎట్లా ఉద్భవించింది అనేటటువంటిది. సుధీరుడు అనేటటువంటి ఒక మహారాజు ఉండేవాడు. ఆ మహారాజుకి ఒక భార్య సుబుద్ధి అనేటువంటి భార్య ఉండేది. ఉన్న తర్వాత కొంతకాలం అయిన తర్వాత వాళ్ళకి సంతానం లేదు. సంతానం లేకపోతే పూర్వకాలం రాజులకి సంతానం లేకపోయినట్లయితే రాజ్యాన్ని పరిపాలించేటటువంటి వారు కావాలి. అందుకని ఏ విధంగా అయినా సరే రాజుకు సంతానం కావాలి. కావాలంటే వాళ్ళకి సంతానం లేదు. ఒకరోజు ఒక మహాత్ముడు ఆ రాజ్యానికి వచ్చాడు. వచ్చితే వాళ్ళు చూసి, స్వామి మా ఇంట్లో ఈరోజు మీరు ప్రసాదాన్ని స్వీకరించాలని కోరినారు. కోరితే అట్లాగని ఆ స్వామీజీ కూర్చున్నాడు. అన్ని ఆహార పదార్థాలన్నీ పెట్టినారు. పెట్టిన తర్వాత ఆ స్వామీజీ అన్నాడు, అమ్మా మీకు ఎంతమంది సంతానము అని అడిగాడు. అడిగితే పాపం ఆమె ఏడుచుకుని, స్వామి మాకు సంతానం లేదు అని చెప్పినాడు. చెప్పగానే ఆ స్వామి ఏం చెప్పినాడంటే, సంతానం లేనటువంటి వారి ఇంట్లో భోజనం చేయకూడదని నియమం పెట్టుకున్నానమ్మా, కాబట్టి నేను భోజనం చెయ్యను అని చెప్పినాడు ఆయన. పాపం వాళ్ళు చాలా బాధపడినారు. ముందు రాకుంటుంటే బాగుండు, కూర్చొని ఆ విధంగా అనేటప్పుడు చాలా బాధపడినాడు. బాధపడారు వీళ్ళు. బాధపడిన తర్వాత ఆ రాణి గారు అన్నారు, స్వామి భోజనం చేయకపోతే పోనన్నారు కానీ మాకు సంతానం కలిగేటట్టు ఆశీర్వాదం చేయండి అని అనింది. అనగానే మీకు తప్పకుండా సంతానం కలుగుతుందని ఆశీర్వాదం చేశారు. ఆశీర్వాదం చేసిన తర్వాత మరి సంతానం లేదు, ఎట్లా సంతానం కలుగుతుంది అని అంటే అప్పుడు ఆ రాణి గారు ఏం చేసిందంటే, రాజుగారికి సంతానం కలిగినట్లయితే నాకు సంతానం కలిగినట్లే, నాకు ఎట్లా సంతానం కలగరు, మా చెల్లెలు ఉంది, మా చెల్లెల్ని రాజుగారికి వివాహం చేస్తానని మాట్లాడి రాజుగారిని ఒప్పించి ఆ చెల్లెలతో రాజుగారికి వివాహం చేయించింది. వివాహం చేయించిన తర్వాత కొంతకాలానికి ఒక మగ పిల్లవాడు పుట్టాడు. పుట్టాడు కానీ మనిషి బుద్ధి ఎప్పుడు ఎట్లా ఉంటుందో చెప్పలేమన్నమాట. ఎప్పుడైతే చిన్న భార్య సంతానం కలిగింది, కలిగేటప్పటికి రాజుగారి మనసు ఎక్కువగా ఆమెను ప్రేమించడంలోనే ఉన్నాడు. ప్రేమించేటప్పటికి ఈమెకి ద్వేషం కలిగింది. ద్వేషం కలిగి అయ్యో నన్ను పట్టించుకోలేదు, ఆమెనే పట్టించుకుంటున్నాడు అని ఆమెకు దుర్బుద్ధి కలిగింది. చూడండి, మనిషి ఎప్పుడు ఏం చేస్తాడో తెలవదు. ఆమెని ప్రేమించడానికి కారణం ఏమిటి అంటే ఈ సంతానమే కారణం అని ఆమె ఏం చేస్తుంది అని అంటే, ఈ పిల్లవాడిని చంపిస్తే ఇంకా అప్పుడు రాజు దారిలోకి వస్తాడు అనుకుంది. అనుకుని ఒకరోజు ఆ పిల్లవాడిని చంపేస్తుంది. రెండు ముక్కలు చేసేస్తుంది కత్తితో. ముక్కలు చేసేసి ఆ శివాలయం ఉంటే అక్కడ కోనేట్లో పడేస్తుంది. పడేసిన తర్వాత తెల్లవారు లేచి చూస్తే పిల్లడు లేడు. ఆమె ఏడుస్తూ ఉంటుంది తల్లి. ఈమెను అడిగితే పిల్లవాడు ఎక్కడికి వెళ్ళాడంటే ఈమె ఏం చెప్తుంది, ఎక్కడికి వెళ్ళాడమ్మా వస్తాడు అని ఇట్లా అట్లా అంతా చెప్తూ ఉంది. పాపం ఆమె బాధపడుతూ ఆమెకేమి నియమం అంటే రోజు పోయి కోనేరులో స్నానం చేసి ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవడం, తరువాత ఇంటికి రావడం ఆమెకి నిత్యకృత్యం అనమాట. ఆమె ఆ కోనేరుకి పోయింది. కోనేటికి పోయేటప్పటికి ఆ కోనేటిలో రెండు ముక్కలు చేసి కోనేటిలో పడేసింది కదా. పడేస్తే ఆ శివుడి యొక్క అనుగ్రహం ఉంటే ఇంకేముంది, ఆ రెండు ముక్కలు కలిసిపోయి ఈదుకుంటూ వచ్చి ఈ తల్లిని పట్టుకుంటాడు ఆ పిల్లవాడు. పట్టుకుంటే ఈమె ఆశ్చర్యపోతుంది, ఇది నా కల లేకపోతే నిజమా అని ఆశ్చర్యపోతుంది. ఆశ్చర్యపోతే ఆమె పిల్లవాడే పట్టుకుంటే, పట్టుకోగానే శివుడు ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమయ్యి అప్పుడు శివుడు అడుగుతాడు, ఈ పని అంతా కూడా దుర్మార్గులైనటువంటి మీ అక్క చేసింది కాబట్టి మీ అక్కని శపిస్తాను అని అంటాడు. అంటే అప్పుడు ఆమె ఏం చెప్తుందంటే, స్వామి మా అక్క చాలా మంచిది, ఏదో పొరపాటుతో ఈ పని చేసింది, మీరు ఆమెను శపించకండి, ఆమెకు మంచి బుద్ధి కలిగేటట్టుగా ఆశీర్వదించండి అని చెప్తుంది అనమాట. చెప్పేటప్పుడు శివుడు సంతోషపడి, ఒరే లోకంలో కూడా ఇటువంటి మానవులు ఉన్నారు అని అప్పుడు శివుడు వరం ఇస్తాడు. ఏమిటి అంటే, నీ పేరుతో నేను శివలింగంగా జ్యోతిర్లింగంగా ఉద్భవిస్తాను, నీ పేరు శాశ్వతంగా ఉంటుంది అని వరం ఇచ్చి అప్పుడు శివుడు జ్యోతిర్లింగంగా ఉద్భవిస్తాడు. ఆ జ్యోతిర్లింగం పేరు ఏమిటంటే కృష్ణేశ్వరం. కృష్ణేశ్వరం. ఆమె పేరు కృష్ణ, ఆ చెల్లెలి పేరు కృష్ణ అనమాట. ఆమె పేరుతో శివుడు జ్యోతిర్లింగంగా వెలుస్తాడు. అట్లాగే ఏ జ్యోతిర్లింగమైనా సరే భక్తుల యొక్క భక్తి శ్రద్ధలకు వశుడై శివుడే జ్యోతిర్లింగంగా వెలుస్తాడు అనమాట. తక్కినటువంటివన్నీ కూడా రాముడు ఇవన్నీ మనం విగ్రహాలు తీసుకొచ్చి పెడతాం. శివుడు అందుకని వాటిని జ్యోతిర్లింగాలు అన్నారు. అంటే స్వయంగానే శివుడే జ్యోతిర్లింగంగా ఉద్భవించినటువంటి అటువంటి పుణ్యక్షేత్రంలో మనం ఉన్నాము. ఈ దీని చరిత్ర కూడా మీ అందరికీ బాగా తెలిసే ఉంటుంది. ఇట్లా జ్యోతిర్లింగాలు ఏ జ్యోతిర్లింగం చూసుకున్నా సరే ఈ భక్తుల యొక్క భక్తి ప్రభావం చేతనే శివుడు జ్యోతిర్లింగంగా ఉద్భవించాడనమాట. అటువంటి పుణ్యక్షేత్రంలో మన అందరం కూడా ఉండడం కూడా చాలా సంతోషదాయకమైనటువంటి విషయము. అదేవిధంగా ఇప్పుడు మనకు అందుకని ఇంకా సాయంత్రం సమయం ఉంటుంది. ఇప్పుడు మనకు సమయము ఇప్పుడు అదేవిధంగా మనకి పూజ్యపాదులు శ్రీ నిత్యానంద భారతి స్వాముల వారు, వీరు కర్ణాటకలో బళ్ళారిలో ఉంటారు. వీరు శివానంద స్వాముల వారని కర్ణాటకలో చాలా ప్రసిద్ధి అయినటువంటి మహాత్ముడు. ఆయన యొక్క అడుగుజాడల్లో ఉంటూ వారి ద్వారానే సన్యాసం తీసుకొని ఆంధ్రాలో, కర్ణాటకలో, తెలంగాణలో కూడా ఆధ్యాత్మిక ప్రచారాన్ని అందిస్తున్నటువంటి శ్రీ నిత్యానంద భారతీ స్వాముల వారు కొద్ది సమయం వారి యొక్క సందేశాన్ని అందించినట్లయితే మనం తరువాత శాంతి మంత్రాలతో కార్యక్రమాన్ని సమాప్తం చేసుకుందాం.
హరి ఓం.